హాయ్ అండి, welcome to our channel. మనం మహాభారతం పన్నెండు ఎపిసోడ్లు పూర్తి చేసుకుని పదమూడో ఎపిసోడ్లోకి వచ్చేసాము. ఇప్పటి వరకు కర్ణుడు అంగరాజు ఎలా అయ్యాడు, కర్ణుడికి ఏకలవ్యుడి చెల్లెలతో పెళ్లి ఎలా జరిగింది తెలుసుకున్నాము కదా. అయితే ఇప్పుడు హస్తినాపురంలో యువరాజు ఎవరు అనేది సం ప్రధాన ప్రధానంగా ఉన్నటువంటి ఒక సమస్య. ఎందుకంటే దుర్యోధనుడు దానికోసం పోటీ పడుతున్నాడు, కానీ ఎవరు ఒప్పుకోరు. భీష్ముడు చెప్తాడు, అందరికంటే పెద్దవాడైనటువంటి ధర్మరాజుకే దా యువరాజు పదవిని ఇవ్వాలి అని చెప్పి ప్రజలు కూడా అదే కోరుకుంటారు. ధర్మరాజుని ఎన్నుకుంటారు, ధర్మరాజుకి కిరీటం పెడతారు. అయితే ధర్మరాజు యువరాజు అయిన తరువాత దుర్యోధనుడు ఏడుస్తూ ఉంటాడు. ధర్మరాజు మాత్రం ధర్మపాలనతో చాలా బాగుంటుంది. తన తండ్రికి పాండురాజు అయినటువంటి తన తండ్రికి తలపిస్తూ ఉంటాడు, ధర్మపాలన చేస్తుంటాడు. అది భీష్ముడు సంతోషపడతాడు. భీష్ముడు అయితే ఒక నిర్ణయం తీసుకుంటాడు. ధర్మం భీష్ముడు చాలా సంఘర్షణలతో నలిగిపోతూ ఉంటాడు. భీష్ముడు ఒక నిర్ణయం తీసుకుంటాడు. ఏంటంటే అది హస్తినాపురంలో ఎప్పుడైతే ధర్మం నెలకొంటుందో అప్పుడు తను చావు తను కోరుకుంటూనే వస్తుంది. అది తను నాకు ఇంకా నా తను చాలిస్తాను అని చెప్పి భీష్ముడు అనుకో అనుకొని శపథం చేస్తుంటాడు కదా, భీ అనుకుంటాడు. హస్తినాపురంలో ధర్మం పాలనలో ఉన్నప్పుడు తన జీవితానికి అర్థం తీరింది అని అని చెప్పి తన తల్లి అయినటువంటి గంగాదేవి దగ్గరికి పోయి అడుగుతాడు, అమ్మా నేను ఇలా ప్రతిజ్ఞ చేశాను కదా, ఇప్పుడు హస్తినాపురంలో ధర్మం నెలకొన్నది, పాండురాజు అయినటువంటి పాండురాజుకి పాండురాజు పిల్లలకి అన్యాయం జరిగింది, కానీ ఇప్పుడు పాండురాజు కొడుకు అందరికంటే పెద్దవాడు, ధర్మాత్ముడు, ధర్మంగా పరిపాలించేవాడు ఇప్పుడు హస్తినాపురానికి రాజయ్యాడు. కాబట్టి నాకు ఇచ్చినటువంటి పని పూర్తయింది, నేను నా తనువు చాలిస్తాను అని చెప్పి తల్లి గంగాదేవికి చెప్తే అప్పుడు ఆమె చెప్తుంది, లేదు నాయనా, దుర్యోధనుడు మంచివాడు అనుకుంటున్నావా, పదవి కాంక్ష ఇంకా తీరిపోయింది అనుకుంటున్నావా, లేదు. ధర్మరాజుకి హాని తలపెట్టుడు అనుకుంటున్నావా, లేదు. కానీ నీవు చేయవలసిన పని ఇంకా ఉంది, నీకు దారి చూపించేవాడు ఇంకా వస్తాడు, అతను వచ్చినప్పుడు నీకు అర్థమవుతుంది అని చెప్పి గంగాదేవి చెప్తుంది. అయితే సరే, భీష్ముడు తల్లి చెప్పిన మాట విని తను అనుకున్నది విరమించుకొని వచ్చేస్తాడు. అయితే ఒకరోజు కర్ణుడు అడుగుతాడు దుర్యోధనుడిని, ఎందుకు బాధపడుతున్నావు మిత్రమా, నీకు బలం బలగం ఉంది, ధర్మరాజు వాళ్ళు ఐదుగురు తప్ప ఇంకేముంది, నీకు నేనున్నాను, వాళ్ళ మీద యుద్ధం ప్రకటించు, నిన్ను నేను రాజును చేస్తాను, నిన్ను గెలిపిస్తాను అంటాడు. శకుని ఇంతలో అక్కడికొచ్చి, లేదు దుర్యోధన, ఇప్పుడు సమయం కాదు, యుద్ధం ప్రకటిస్తే మనకి వ్యతిరేకంగా మీ పితామహుడైనటువంటి భీష్ముడే ముందుగా ఉంటాడు, భీష్ముని ఎదిరించి మనం యుద్ధం చేయలేము, ఇది సమయం అయితే కాదు, మీ గురువర్య మీ గురువు ద్రోణాచార్యుడు కూడా వాళ్ళ పక్కనే పక్షానే ఉంటాడు. అందుకంటే పాండవులు అందరూ పాండవుల పక్షాన నిలబడతారు, ఇలా జరగకూడదు, దానికి ఒక సమయం రావాలి అని చెప్తాడు. అప్పుడు కర్ణుడు, ఏమిటి శకుని మామ, నీవు నా బలాన్ని శంకిస్తున్నారా అని అంటాడు. శకుని ఇలా చెప్తాడు, భీముడు గురించి నీకు తెలియదు, భీష్ముడు గురించి నీకు తెలియదు, పిల్లకాకి ఏమి తెలుసు ఉండేలు దెబ్బ అని అంటాడు. అంటే భీష్ముడి మీద అంత తెలుసు, శకుని మామకి తెలుసు అన్నీ. దుర్యోధనుడు దుర్యోధనుడు కూడా శకుని మామ మాటలకే మొగ్గు చూపుతాడు. సరే ఇప్పుడు ఏం చేయమంటావో చెప్పండి మామగారు అని అడుగుతాడు. సమయం వచ్చినప్పుడు చెబుతాను అని చెప్తాడు శకుని. ఇది ఇలా ఉండగా గోకులం నుంచి సుభద్ర హస్తినాపురానికి వస్తుంది. తన మేనత్తని చూసేదానికి హస్తినాపురానికి వస్తుంది. ఎందుకంటే కుంతీదేవి తన మేనత్త కదా, మేనత్తను చూడడానికి వస్తూ అందరినీ చూసి పలకరించినట్టు, అంటే బావ అయినటువంటి అర్జునుడి మీద ఆమె ఎప్పుడు ఒక ఊహ ఉంటుంది, అతన్ని చూడడానికి వస్తుంది. అప్పుడే మొదటిసారి అర్జునుడిని కలుస్తుంది. అత్త కొడుకు కదా, కొంచెం ఆట పట్టిస్తూ ఉంటుంది. అర్జునుడిని పెళ్లి చేసుకోవాలని ఇష్టపడుతుంది. ఇంతలో కుంతీదేవి అక్కడికి అర్జునుడు వస్తాడు, సుభద్రకి పలకరించడానికి వస్తాడు. ఇద్దరూ కాసేపు మాట్లాడుకుంటారు. ఇంతలో కుంతీదేవి అక్కడికి వచ్చి, సుభద్ర నీవు గోకులానికి వెళ్ళాలి అన్నావు కదా, మార్గ మధ్యలో అసురుడు అనేటువంటి కా కాల్య కాల్యావనుడు వచ్చి ఉన్నాడంట, ఆ మార్గంలో ప్రయాణించడం మంచిది కాదంటమ్మా అని చెప్తుంది. అప్పుడు ఆమె కొంచెం భయపడినట్టుగా కాదు, కొంచెం ఏదో బాధగా అత్త దగ్గరకు వచ్చి భుజం మీద వాలుతూ వాలిపోయి ఏడుస్తుంది. కుంతీదేవి గమనించి అర్జునుడిని నీకు తోడుగా పంపిస్తాను అని చెప్తుంది. ప్రయాణానికి సిద్ధమవ్వు అని చెప్తుంది. అర్జునుడు తోడుగా వస్తాడు అనగానే సుభద్ర చాలా సంతోషిస్తుంది. ఇది గమనించిన కుంతి తన కొడుకుని మేనకోడలైనటువంటి సుభద్ర ఇష్టపడుతుంది ఇష్టపడుతుంది అని తెలుసుకొని సంతోషపడుతుంది. హస్తినాపురం నుంచి బయలుదేరుతారు ఎవరు? సుభద్ర, అర్జునుడు. దారిలో ఒక నదీ తీరాన ఆగుతారు. భోజనం చేసి కొంచెం సేపు విశ్రాంతి తీసుకొని బయలుదేరదాము అని చెప్పి సేద తీరడానికని ఆగుతారు. సుభద్రకి ఎందుకో కాలవ్యుడు అక్కడ ఉండాడు అనే ఒక సందేహం వస్తుంది. ఎందుకంటే ఆమె శ్రీకృష్ణుడి చెల్లెలు కదా, ఎంతైనా తెలివిగలది. ఆమె కొంచెం అనుమానంతో అర్జునుడితో అంటుంది, కాలవ్యుడు ఇక్కడ ఏమన్నా ఉన్నాడేమో అని చెప్పి అంటుందన్నమాట. లేదు, కాలవ్యుడు చాలా బలవంతుడంట, తన అన్న శ్రీకృష్ణుడు చెప్తూ ఉంటాడన్నమాట సుభద్రకి, కాలవ్యుడు కొంచెం రాక్షసుడు అని చెప్పి చెప్తూ ఉంటాడు. శ్రీకృష్ణుడిని చంపడానికే కాలవ్యుడు తిరుగుతూ ఉంటాడు. అది సుభద్రకి తెలుసు అన్నమాట. ఆ విధంగా తెలుసుకొని ఉంటుంది కాబట్టి అర్జునుడితో అంటుంది, ఇక్కడ ఏదన్నా దగ్గరలో ఉండాడేమో, నాకు కొంచెం అనుమానంగా ఉంది అంటే అర్జునుడు అంటాడు, నేనుండగా నీకెందుకు భయము, నేనున్నాను కదా అని అంటాడు. లేదా కాల లేదు, కాలవ్యుడు చాలా బలవంతుడంట, ఎవరి అస్త్రాలతో మరణించడంట, ఒకవేళ అస్త్రం అతని మీదకి వదిలినా అతను చనిపోడంట, ఇది మా భ్రాత చెప్పాడు అంటుంది. పసుపు రంగు జుట్టు ఉంటుందంట, భయంకరం కళ్ళు తెల్ల గుడ్లతో మనం చూడగానే భయపడతామంట, భయపడాల్సిందేనంట అని మా భ్రాతుడు చెప్పాడు అంటాడు. అర్జునుడు పక్కున నవ్వుతాడు. అరే మీ భ్రాత భలే కథలు చెప్తాడే అని అంటాడు. సుభద్రాదేవి మనసు నొచ్చుకుంటుంది. అంటే తన అన్నదమ్ముణ్ణి అలా కించపరిచేసరికి కొంచెం నొచ్చుకొని, మా భ్రాతను అవమానిస్తే బాగుండదు అని చెప్పి, నేను వెళ్ళగలను, నీవు నీ పని చూసుకో, హస్తినాపురానికి వెళ్ళు, నేను మా గోకులానికి నేను వెళ్ళగలను అని చెప్పి, నువ్వు నాతో రానవసరం లేదు అని చెప్పి కొంచెం దూరం వెళుతుంది. అలా వెళ్ళగానే అర్జున అర్జున అని అరుస్తుంది. అర్జునుడు తమాషకని చెప్పి కొంచెం సేపు నవ్వుకుంటాడు. సుభద్ర ఇంకొంచెం దూరం వెళ్ళగానే దూరంగా అరుపు అర్జున అర్జున అని అరుస్తుంది. అర్జునుడు పరిగెడుతూ వెళ్తాడు. కాళ్ళ కాల్యవనుడు ఏదన్నా సుభద్రని పట్టుకొని ఉన్నాడేమో అని చెప్పి వెతుకుతూ ఉంటాడు. సుభద్రాదేవిని పట్టుకొని కృష్ణుడుకి అంతకుముందే విరోధం ఉంటుందన్నమాట. ఈ సుభద్రాదేవిని పట్టుకుంటే కృష్ణుడు వస్తాడు అని చెప్పి చెప్తారు అతనికి, రాక్షసుడు కదా చెప్తారు. అందువల్ల సుభద్రాదేవిని వెంటాడుతూ ఉంటాడు. సుభద్రాదేవిని బంధిస్తే కృష్ణుడు వస్తాడు కదా అనే అనే లాగా సుభద్రాదేవిని పట్టుకొని, ఏడి కృష్ణుడు, కృష్ణుడు మీ అన్న ఏడి కృష్ణుడు, నిన్ను పట్టుకున్నాను కదా, నిన్ను ఇప్పుడు చంపేస్తాను అని చెప్పి పట్టుకుంటాడు. ఈమె అరుస్తూ ఉంటుంది. అర్జునుడు వస్తాడు. కాల్యవానుడు చ బాణం అస్త్రం అర్జునుడి బాణం వేసి వేస్తాడు కాల్యవానుడికి. వేసిన తర్వాత ఆయన పడిపోతాడు. పడిపోయిన తర్వాత సుభద్రను తీసుకొని కొంచెం ముందుకు పోతాడు. పోగానే మళ్ళీ లేస్తాడు. మళ్ళీ ఆ దెబ్బలన్నీ ఒకసారిగా మాయమైపోయి మళ్ళా లేస్తాడు. అతనికి అదొక వరం అన్నమాట. శివుని దగ్గర నుంచే వస్తాయి అన్ని వరాలు. కాల్యవ్యానుడికి బాణం అస్త్రాలు వేసినా తగలవని చెప్పి చెప్తుంది కదా సుభద్ర, మళ్ళీ వేస్తాడు. అయ్యి అసలు ఆయన ఏం చేయలేవన్నమాట.
అట్లా సరే అని చెప్పేసేసి సుభద్రని మళ్ళీ పట్టుకొని మాయం చేసేస్తాడనమాట అర్జునుడి దగ్గర నుంచి. మాయం చేసేసి ఒక నీటిలోకి విసిరేసేస్తాడు. నీటిలోకి విసిరేసిన తర్వాత అర్జునుడు సుభద్రని కాపాడడానికి నీటిలోనికి దూకేస్తాడు. దూకి సుభద్రని పట్టుకుంటాడు. ఆ సముద్రంలో పడిపోతారు కదా, అప్పుడు శ్రీకృష్ణుడు వచ్చి పట్టుకొని నీటి మీద ఇట్లా కాలు పెట్టగానే నీరు అంతా తన పాదం మోపగానే నీరంతా కొంచెం పక్కకి వెళ్ళిపోద్ది. అప్పుడు చూస్తాడు మొదటిసారిగా అర్జునుడు కృష్ణుణ్ణి. కృష్ణుడికి ఇంతటి విద్యలు మాయలు మంత్రాలు అన్నీ వచ్చా అని చెప్పి ఆశ్చర్యంగా కృష్ణుడిని చూస్తాడు. కాల్యవేనుడు మళ్ళీ వస్తాడు. అర్జునుడు అంటాడు కృష్ణుడికి చెప్తాడు, కాల్యవేనుడు మళ్ళీ వచ్చాడు అని చెప్పి చెప్తాడు. వస్తే కృష్ణుడు అంటాడు, సరే అతను మనల్ని తరుముకుంటూ వస్తుంటే మనం పారిపోదాం అంటాడు. అంటే ఏంటి పారిపోదాము అంటున్నాడు అని చెప్పి అంటాడు. ఏ ఏంటి వీరుడు అన్నావు సూర్యుడు అన్నావు, మీ అన్న ఇట్లా పారిపోదాం అంటున్నాడు ఏంది అని అంటే, మా భ్రాతుడు ఎప్పుడు వ్యూహం రచిస్తూ ఉంటాడు, ఆ వ్యూహం దాని ప్రకారమే చేస్తూ ఉంటాడని సుభద్ర అంటది. అంటే అప్పుడు ఈయన అంటాడు అర్జునుడు, ఏంటి మీ భ్రాతుడు వీరుడు లక్షణం అది కాదు, యుద్ధం చేయాలి పోరాడాలి అని చెప్పి చెప్తాడు అర్జునుడు. కృష్ణుడు మాత్రం కాల్యవేనుడిని చూసి తప్పించుకొని పారిపోతూ ఉంటాడు. పిరికి పందా ఎక్కడికి పారిపోతున్నావు అంటూ కాల్యవేనుడిని కృష్ణుడు ఒక గుహలోనికి తీసుకుని వెళ్ళిపోతాడు. ఏంటి కృష్ణుడు అతనికి తెలియకుండానే నన్ను కృష్ణుని తరుముకుంటూ కాల్యవేనుడు వెళ్ళిపోతాడు. కృష్ణుడు ఒక గుహ గుహలోకి వెళ్ళిపోతాడు అనమాట. ఆ గుహలో ఒక మహర్షి దుప్పటి కప్పుకొని తపస్సు చేస్తూ ఉంటాడు, పడుకొని ఉంటాడు. ఆయన పేరు మూచికింద మహర్షి అని తెలియక కాలితో ఆయనను లే లే కృష్ణ లే, ఏడ దాక్కున్నావా, ఏడ దాక్కొని నా కాడి నుంచి వచ్చి ఏడ దాక్కున్నావు, నేను చంపేస్తాను అని చెప్పి కాలుతో కొడతాడు. మూచికింద మహర్షి లేచి కన్ చూస్తాడు. చూడగానే కళ్ళల్లో నుంచి అగ్ని వచ్చి కాల్యవేనుడు భస్మం అయిపోతాడు. కృష్ణుడు అక్కడి నుంచి బయటకు వచ్చి కాల్యవేనుడితో యుద్ధం చేయలేక కాదు, కాల్యవేనుడి చావు మూచికింద మహర్షి చావుతో చనిపోవాలి అని ఉంది కాబట్టి ఆ ఈశ్వరుడు ఏమి చేయాలో అదే రాసిపెట్టి ఉంటాడు, అదే జరుగుతుంది అని చెప్పి గుహలో నుంచి బయటికి వచ్చి కృష్ణుణ్ణి చూసి సంతోషపడతాడు అర్జునుడు, సుభద్ర. సుభద్ర చెప్తుంది, మా భ్రాతుడు వ్యూహం రచించి ఉంటాడని చెప్పాను కదా, చూసావా అని చెప్పి అర్జునుడికి చెప్తుంది.
వాసుదేవ, ఇది ఎలా ఛేదించగలిగావు అని చెప్పి అర్జునుడు అడుగుతాడు కృష్ణుణ్ణి. అడిగితే కృష్ణుడు చెప్తాడు, సామ్రాటు మాదాత పుత్రుడు, మాంధాత పుత్రుడు సామ్రాటు ముచికింద రాజు తెలుసా నీకు అని అడుగుతాడు. నాకు ఎందుకు తెలియదు, ముచికిందరాజు ప్రపంచాన్ని జయించి విశ్రాంతి కోసమని వంద సంవత్సరాల నుంచి తపస్సు చేస్తున్నారు కదా ఆయన. అవును, ఆయన వంద సంవత్సరాలుగా తపస్సులో ఎప్పుడు ఉన్నాడు. ఆయన కనులు తెరవగానే తపస్సు ఫలితంగా ఆయన చూపు ముందుగా ఎవరి మీద అయితే పడితే వారు భస్మమైపోతారు అని చెప్పి ఆయనకి తెలుసు ముందుగానే వాసుదేవుడికి. అందువల్ల కాల్ కాల్యవ్యానుడి మరణం ఆ విధంగా రాసింది, దాన్ని నేను జరిపించాను అంతే అర్జునుడు కృష్ణుడి దగ్గర చెప్తాడు. చెప్పిన తర్వాత అర్జునుడు అన్ని వ్యూహాలు అంటే ఆయన చూసి ఆశ్చర్యంతో, కృష్ణ నీ దగ్గర ఇన్ని లీలలు ఉన్నాయా అంటే ఆయన భగవత్ స్వరూపుగా చూస్తుంటాడు అర్జునుడు. అప్పటి నుంచే ఆయన్ని ఇష్టప ఆయన అంటే చాలా ఇష్టం అన్నమాట కృష్ణుడు అంటే ఆయనకి. ఆ ఒక ఆత్మీయ బంధం కలిసినట్టు ఆయనకి అనిపిస్తూ ఉంటుంది ప్రతిసారి. సంతోషంగా ఉంటారు. సరే చెప్తాడు, ఈ విధంగా చనిపోయాడు కాల్యవేనుడు అని చెప్పి అక్కడి నుంచి గోకులానికి బయలుదేరతారు. గోకులానికి బయలుదేరిన తర్వాత గోకులం ఎంట్రన్స్లోకి రాగానే అబ్బా ఎంత అందంగా కట్టించారు గోకులాన్ని అని చెప్పి అర్జునుడు అంటాడు. లేదు, అంతా మా మా రాజ్యంలో ఉండే ప్రజలు అందరూ నాకు సహకరించారు, అందుకని గోకులాన్ని ఇంత నిర్మించాను అని చెప్పి చెప్తాడు కృష్ణుడు. ఏదైనా నీ లీల కృష్ణ అని చెప్పి అర్జునుడు పొగుడుతాడు. అన్నీ బయటేనా మాట్లాడుకునేది, లోపలికి ఏమి లోపలికి రారా అని చెప్పి సుభద్రాదేవి అడుగుతుంది. కృష్ణుడు అంటాడు, నాకు కొంచెం పనుంది, మీరు వెళ్ళండి, నేను ఆ పని చూసుకొని వస్తాను అంటాడు. అర్జునుడు అంటాడు, మీకు తోడుగా నేను కూడా వస్తాను అంటాడు. కృష్ణుడు నవ్వి, నాకు తోడుగా వస్తావా, నీవు ఆ పని చెయ్యగలవా, నాకైతే నమ్మకం లేదు అని చెప్పి నవ్వుతాడు. అర్జునుడు అంటాడు, నన్ను పరీక్షిస్తున్నారా వాసుదేవా, సరే నన్ను మీరు పరీక్షించుకోండి, కానీ నేనైతే మీతో వస్తాను అని చెప్తాడు. సుభద్ర కొంచెం చిన్నబుచ్చుకుంటుంది. కృష్ణుడు చెప్తాడు సుభద్రకి, నీవు లోపలికి వెళ్ళు, మేము కొంచెం పని చూసుకొని వస్తాము అని చెప్పి అనగానే సుభద్ర కొంచెం మొహం నొచ్చుకుంటూ బాధపడినట్టు, అంటే లోపలికి రానికుండానే బయటికి తీసుకెళ్తున్నాడు ఏంటి అని చెప్పి ఆమె కొంచెం చిన్నబుచ్చుకుంటుంది, లోపలికి వెళ్తుంది. కృష్ణుడు అర్జునుడిని తీసుకొని బయలుదేరతాడు. శ్రీకృష్ణుడు అర్జునుడిని తీసుకొని ఎక్కడికి వెళ్ళాడు ఏమిటి అనేది మనం తర్వాయి భాగంలో చెప్పుకుందాము. అయితే ఈ మహాభారతం మనం చెప్పుకున్న విన్న చాలా మంచిదండి. నేను చెప్తూ ఈ ఏ విధంగా చెప్తున్నాను ఏంటనేది మీరు కామెంట్స్ రూపంలో చ చెప్పండి, నాకు కూడా చెప్పాలి అనే ఉత్సాహం కలుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
మహాభారతాన్ని ఇంకా చెప్పాలి అన్నట్టు, అంటే ఇంక ఎలా చెప్తున్నాను ఏంటనేది మీ మాటల్లో తెలుసుకోవాలని ఉంది. Thank you.